Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ ఆలూ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా కొంచెం కొత్తగా చేస్తున్నాను. ఈ బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసినట్లయితే ఫ్రై అనేది చాలా బాగా వస్తుందండి, పొడి పొడిలాడుతూ. సో ముందుగా అర కేజీ బంగాళదుంపలు తీసుకొని పైన చెక్కంతా నీట్గా తీసేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మరొక 2-3 సార్లు నీటితో బాగా కడగాలండి. ఇలా వాటర్తో కడగడం వల్ల ఈ బంగాళదుంప ముక్కల్లో ఉన్న స్టార్చ్ అంతా కూడా పోతుందన్నమాట. సో అందువల్ల మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడైతే ఈ నీళ్ళన్నీ కూడా వంపేసి బంగాళదుంప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే పోపు దినుసులు వేసుకుందాము. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. పోపు దినుసులు దోరగా వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, 3-4 ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి బంగాళదుంప ముక్కల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇక మనము బంగాళదుంప ముక్కల్ని కొంచెం మెత్తపడనివ్వాలండి. మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఒక 3 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. అర కేజీ బంగాళదుంపకి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలన్నమాట. ఈలోపు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా ఉడుకుతూ ఉంటాయి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకోవాలండి తగినంతగా. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ముందుగానే ఉప్పు వేయడం వల్ల బంగాళదుంప ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి, త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా పసుపు, ఉప్పు, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి 10-12 నిమిషాల పాటు కుక్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. కానీ మధ్య మధ్యలో మాత్రం మనం కలియబెట్టుకుంటూ ఉండాలండి. ఒక 12-15 నిమిషాల తర్వాత చూస్తే ఈ బంగాళదుంప ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడికాయండి. ఇక మనం ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ టైంలోనే ఇందులోకి తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ముందుగా 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇక్కడ హాఫ్ కేజీ బంగాళదుంపలు కదండి, ఈ మోతాదులో వేసుకోండి. మసాలా సరిపోతుంది పర్ఫెక్ట్గా. మసాలాలు వేసిన తర్వాత ఇలాగే 2-3 నిమిషాల పాటు మూత పెట్టకుండా వేయించినట్లయితే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని సర్వ్ అవుట్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. వేడివేడిగా అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, రోటీ, రాగి సంగటి ఇలా ప్రతి దాంట్లోకి బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకైతే ఎంతగానో నచ్చుతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి చక్కగా సూట్ అవుతుందన్నమాట. తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిలాడుతూ రావాలంటే మాత్రం నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.